నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ తోటకూర అలాగే పాలకూర. నేనైతే ఇక్కడ పప్పు ఎక్కువ వేయలేదు, కొంచెం పప్పుతో మనకి కర్రీలాగా చేసుకున్నానండి. ఇక్కడ ఆకుకూర ఎక్కువగా తినాలనుకునే వాళ్ళకి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇది మనకి రైస్లోకే కాదు చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఆకుకూర ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు పప్పు ఎక్కువగా వాడితే గ్యాస్ వస్తుంది అనుకుంటే ఇలా ఆకుకూర ఎక్కువ తీసుకొని పప్పు ఈ విధంగా తీసుకొని ట్రై చేయండి. నేనైతే ఇక్కడ తోటకూర అలాగే పాలకూర కలిపి రెండు చిన్న కట్టలు తీసుకున్నాను, అదొకటి ఇదొకటి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వరకు మాత్రం కందిపప్పు ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఈ నీళ్లతో పాటుగానే ఇందులోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. 5-6 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నుంచి 6 విజిల్స్ రానిస్తున్నాను. ఇక్కడ విజిల్స్ అన్నీ అయిపోయి ఆవిరి అయిపోగానే మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, పప్పుతో సహా మొత్తం మెత్తగా అయిపోయింది. కొంచెం నేను ఇక్కడ పప్పు గుత్తితో మెదుపుకుంటున్నానండి, లేదా మెత్తగా అయిపోయినప్పుడు గరిటతో ఇలా అనుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ ముందుగా కొంచెం హీట్ ఆన్ ఇస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. వీటితో పాటుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు. ఇక్కడ తాలింపు గింజలు అన్నీ కూడా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా కొంచెం వేగనిస్తున్నాను. ఇక్కడ చూడండి, కొంచెం సాఫ్ట్ కలర్లో వచ్చేసిన మొత్తం కూడా ఈ ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను ఇక్కడ.
ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న తోటకూర పప్పు అంతా ఇందులో వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను రుచికి తగినట్లుగా. తాలింపు అంతట్లో పప్పు కలిసేలా చూసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు రెండు ఎక్కువే వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించి వేసుకున్నాను. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతున్నాను. ఇక్కడ 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను చింతపండు వేయలేదు కాబట్టి చివరిగా నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఒక బద్ద వరకు నిమ్మకాయ పిండుతున్నాను. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం పిండుతున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. గింజలు రాకుండా నిమ్మరసం తీసుకుంటున్నాను ఇందులోకి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, తోటకూర అలాగే పాలకూరతో పప్పు రెడీ అయిపోయింది. మరి రైస్లోకే కాదు, ఇది మనకి చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషను. ఆకుకూర ఎక్కువగా తినాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా మీకు సూపర్గా ఉందని మీకు అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మీ వీడియోలో ఎలా ఇవ్వగానే మీకు అలా నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.